Hi friends, welcome to Mani Sarees sarees. ఇవి వచ్చేసేసి ఫుల్ జరీ వీవింగ్ కాంబినేషన్తో లైట్ వెయిట్గా ప్యూర్ జార్జెట్ క్లాత్తో రావడం జరిగిందండి. వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే స్క్రీన్ పై డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. ముందుగా వన్ కలర్ ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి లక్స్ గ్రీన్ కాంబినేషన్ వైలెట్ బోర్డర్తో వస్తుంది. శారీ మొత్తం కూడా ఈ విధంగా ఫ్లవర్ కాంబినేషన్ ఉంటుందండి. బ్లౌజ్ కూడా సేమ్ కూడా border colour combination thick violet design అనేది రావటం జరుగుతుందండి. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఈ విధంగా అయితే కనుక బ్లౌజ్ వస్తుందండి. ముందు మెయిన్ అయితే కనుక క్లాత్ చాలా మెత్తగా అనేది ఉంటుందండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. కలెక్షన్ అయితే కనుక చాలా బాగుంది, సపోర్ట్ ఇవ్వండి అందరూ కూడాను. అలాగే అయితే కనుక ఇప్పుడు వస్తున్న దీపావళి పండుగ కనుక మంచి మంచి కలెక్షన్ అనేది రాబోతుందండి. మన ఛానల్ త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి కలెక్షన్ అనేది మీరు మిస్ అవుతుంటారు. చూడాలంటే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది బ్లాక్ అండ్ ఎల్లో బోర్డర్ కాంబినేషన్తో వస్తుంది. అసలు రేర్గా వస్తుందండి ఈ కాంబినేషన్ అయితే కనుక. బ్లౌజు పళ్ళు చాలా బాగుంది, క్వాలిటీ కూడాను. శారీ మొత్తం కూడా ఈ విధంగా ఫ్లవర్ డిజైన్ అనేది ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది వైలెట్ పింక్తో వస్తుంది. ఇది వచ్చేసి స్కై బ్లూ అండి. స్కై బ్లూకి పింక్ బోర్డర్ అనేది వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఇది నావీ బ్లూకి పింక్ బోర్డర్. ఇది స్కై బ్లూ శారీ అండి. స్కై బ్లూకి అండ్ పింక్ బోర్డర్ కాంబినేషన్ వచ్చిందండి. శారీస్ కలెక్షన్ చాలా బాగుంది. వీటి కాస్ట్ అయితే ఓన్లీ 850 రూపాయలు మాత్రమే. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. Thanks for watching friends. In the next please subscribe my channel.